Hi friends, Naga Chaitanya, Sai Pallavi జంటగా నటిస్తున్న మూవీ తండేల్ కోసం దేశమంతా ఎదురు చూస్తోంది. ఈ పాన్ ఇండియా మూవీ శుక్రవారం ఫిబ్రవరి 7 రిలీజ్ కానుండగా IMDb India ఎక్కువ మంది ఎదురు చూస్తున్న సినిమాలు షోలలో నంబర్ 1 స్థానంలో ఉన్నట్లు మూవీ టీం సోమవారం ఫిబ్రవరి 3 వెల్లడించింది. భారీ అంచనాల మధ్య రిలీజ్ అవుతున్న ఈ సినిమాపై నాగ చైతన్య కూడా భారీ ఆశలే పెట్టుకున్నాడు. తండేల్ నంబర్ 1 మూవీ. ప్రపంచవ్యాప్తంగా సినిమా లవర్స్ పల్స్ పట్టుకునే సంస్థ IMDb internet movie database వివిధ అంశాలపై పోల్స్ నిర్వహిస్తూ ఉంటుంది. తాజాగా ఇండియాలో ఎక్కువ మంది ఎదురు చూస్తున్న సినిమాల జాబితాను రిలీజ్ చేయగా అందులో తండేల్ తొలి స్థానంలో ఉన్నట్లు మూవీ టీం ఓ స్పెషల్ పోస్టర్ ద్వారా వెల్లడించింది. ఓ అతిపెద్ద అల తీరాన్ని తాకడాన్ని చూసేందుకు ప్రేక్షకులు వేచి చూస్తున్నారు. IMDbలో ఎక్కువ మంది ఎదురు చూస్తున్న సినిమాలు షోల జాబితాలో తండేల్ తొలి స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి 7న రిలీజ్ కాబోతోంది అనే క్యాప్షన్తో ఈ తండేల్ మూవీ టీం ట్వీట్ చేసింది. తండేల్ మూవీపై అత్యధికంగా 23.7% మంది ప్రేక్షకులు ఆసక్తి చూపించారు. తండేల్ మూవీని చందు మొండేటి డైరెక్ట్ చేశాడు. చాలా కాలంగా ఓ మంచి సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న నాగ చైతన్య ఈ పాన్ ఇండియా సినిమాపై భారీ ఆశలే పెట్టుకున్నాడు. సాయి పల్లవి జంటగా నటిస్తుండటంతో ఈ కపుల్ మరోసారి సిల్వర్ స్క్రీన్ పై మాయ చేస్తుందన్న నమ్మకంతో ప్రేక్షకులు ఉన్నారు. నిజ జీవిత ఘటనల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. శ్రీకాకుళానికి చెందిన కొందరు జాలర్లు గుజరాత్ తీరానికి వెళ్లి అనుకోకుండా పాకిస్తాన్ నేవీకి చిక్కడం అనే కథాంశంతో తండేల్ను చిత్రీకరించారు. దేశభక్తికి లవ్ స్టోరీని కూడా జోడించి తీసిన మూవీ ఇది. గతంలో కార్తికేయ, కార్తికేయ 2, ప్రేమం లాంటి సినిమాలు తీసిన చందు మొండేటి డైరెక్ట్ చేసిన సినిమా కావడంతో దీనిపై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. మరి శుక్రవారం ఫిబ్రవరి 7 రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ఎంతవరకు ప్రేక్షకుల ఆదరణ సంపాదిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.